కాలజ్ఞానం సెప్టెంబర్ 6, 2024 దినఫలాలు. మేషం. ఉద్యోగ జీవితం సానుకూలంగా సామరస్యంగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. జీవిత భాగస్వామితో కలిసి దైవ కార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. కొందరు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంది. కొందరు ప్రత్యర్థులు మిత్రులుగా మారుతారు. తోబుట్టులతో ఆశీర్వాదం ఒక కొలిక్కి వస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వృషభం. కొంత శ్రమ తిప్పలు ఉన్నప్పటికీ ముఖ్యమైన వ్యవహారాలన్నీ పూర్తి చేస్తారు. సాధారణంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. ఆర్థిక విషయాల్లో సమయం అనుకూలంగా ఉంది. ఇల్లు మారడానికి అవకాశం ఉంది. కుటుంబ వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అధికారులు ప్రాధాన్యమిస్తారు. చిన్ననాటి మిత్రులతో సరదాగా గడుపుతారు. విద్యార్థులు బాగానే కష్టపడాల్సి ఉంటుంది. కుటుంబ పెద్దల్లో ఒకరి ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. మిథునం. సమయం బాగా అనుకూలంగా ఉంది. ఏ ప్రయత్నమైనా సవ్యంగా నెరవేరుతుంది. ఆర్థిక లాభాలు పెరగడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు ప్రత్యేక బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. సమర్థతకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాల్లో లాభాలు అంచనాలను మించుతాయి. ముఖ్యమైన వ్యవహారాలను సునాయాసంగా పూర్తి చేస్తారు. మాటకు విలువ పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. కర్కాటకం. వృత్తి ఉద్యోగాల్లో చిన్న చితగా ఇబ్బందులున్నా అధిగమిస్తారు. అధికారుల్లో నమ్మకం కూడా పెరుగుతుంది. వ్యాపారాల్లో ఆర్థికమైన సమస్యల్ని పరిష్కరించుకుంటారు. కుటుంబ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆదాయానికి లోటుండకపోవచ్చు. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు నిదానంగా పూర్తవుతాయి. విద్యార్థులు పురోగతి చెందుతారు. సింహరాశి. ఇంటా బయట వ్యయ ప్రయాసలు అధికంగా ఉంటాయి. ప్రతి పని ఆలస్యం అవుతుంది. ప్రతి పనిలోనూ శ్రమ పెరుగుతుంది. పెద్దల జోక్యంతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగంలో అధికారుల నుంచి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండడం అవసరం. బంధుమిత్రుల నుంచి అవసర సమయాల్లో సహాయ సహకారాలు అందుతాయి. కన్యారాశి. జీతభత్యాలు పెరగడానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి.
పెళ్లి, ఉద్యోగాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉన్నా ప్రతిఫలం లభిస్తుంది. అదనపు సంపాదన పెరుగుతుంది. అదనపు ఆదాయం సకాలంలో చేతికి అందుతుంది. తల్లిదండ్రుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. దైవ కార్యాల మీద ఖర్చు పెరుగుతుంది. తులారాశి. ఉద్యోగంలో 1-2 పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. వీలైనంత అప్రమత్తంగా ఉండడం మంచిది. వృత్తి వ్యాపారాల్లో తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. లాభాలకు ఆదాయానికి లోటుండదు. వృధా ఖర్చులను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఇతరుల విషయాల్లో తలదూర్చకపోవడం కూడా చాలా మంచిది. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కొద్ది ప్రయత్నంతో 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. వృశ్చికం. వృత్తి వ్యాపారాల్లో లాభాలు కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఇతరుల మీద ఆధారపడకుండా సొంత ఆలోచనలతో ముందుకు సాగడం మంచిది. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగ జీవితం సాదాసీదాగా సాగిపోతుంది. కుటుంబంలో 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆదాయ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. సన్నిహితుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ధనస్సు రాశి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. తోబుట్టులతో ఆస్తి, ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో పెట్టుబడులకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఇష్టమైన బంధువుల రాక వల్ల కుటుంబంలో పండగ వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. విద్యార్థులు ఘన విజయాలు సాధిస్తారు. ఉద్యోగరీత్యా ప్రయాణాలకు వెళ్ళే అవకాశం ఉంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఇంటా బయట ఒత్తిడి ఉంటుంది. మకరం. ఉద్యోగంలో ప్రాధాన్యం పెరుగుతుంది. అధికార యోగానికి కూడా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ముందుకు సాగుతాయి. రాజకీయ నాయకులతో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాల్లో 1-2 ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అదనపు ఆదాయం వృద్ధి చెందుతుంది. బంధుమిత్రుల నుంచి రావాల్సిన డబ్బు సకాలంలో అందుతుంది. ఆకస్మిక ధనప్రాప్తికి కూడా అవకాశం ఉంది. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా సాగిపోతుంది. కుంభం.
వృత్తి వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉంటుంది. ఇంటా బయట శ్రమ తిప్పలు అధికంగా ఉన్నాయి. ఉద్యోగ జీవితం సాఫీగా సానుకూలంగా సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. సోదర వర్గంతో ఆస్తి వివాదంలో ఉన్న చిక్కు సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. పిల్లల చదువుల మీద శ్రమ పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. కొందరు మిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోవడం జరుగుతుంది. ఆశించిన శుభవార్తలు అందుతాయి. మీనం. ఉద్యోగ జీవితం సాదాసీదాగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలతో తృప్తి పడాల్సి వస్తుంది. వ్యయ ప్రయాసాలతో ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. బంధుమిత్రులతో అపార్థాలు చోటు చేసుకుంటాయి. ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి. 1-2 వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు.